Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ శంకు పువ్వులతో మనం రైస్ చేసుకుంటున్నామండి. అలాగే ఫ్రైడ్ రైస్ కూడా చేసుకుంటున్నాము. ఈ శంకు పువ్వులు హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలామంది పూజకు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. దీంట్లో ఉన్న ఉపయోగాలు తెలిస్తే ఇక మీదట వంటకు కూడా ఉపయోగిస్తారు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ శంకు పువ్వుల వల్ల మతిమరుపు, నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు ఒక మందులాగా పనిచేస్తుంది. శ్వాస సంబంధిత రోగాలు కూడా నయం చేస్తుందండి. దీనివల్ల బరువు కూడా తగ్గుతారు. ఈ శంకు పువ్వులతో రైస్ చేసుకోవచ్చు. అలాగే వాటర్లో మరిగించి వాటర్ కూడా తీసుకోవచ్చు. ఈ శంకు పువ్వుతో రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేను ముందుగా ఒక గ్లాస్ బియ్యం అయితే నానబెట్టాను. అందుకోసం 2 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ వాటర్లో మనం శంకు పువ్వులు అయితే వేసుకోవాలి. ఈ శంకు పువ్వులు ముందుగానే శుభ్రం చేసుకున్నానండి. ఒకసారి కడిగేసి వేస్తున్నాను. మీ దగ్గర ఒక 5 లేక 6 శంకు పువ్వులైనా వేసుకోవచ్చు, లేదా ఒక 10 వేసుకోవచ్చండి. నా దగ్గర కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి మొత్తం వేసేస్తున్నాను. ఇవి బాగా వాటర్లో బాగా ఉడికిపోవాలండి. ఈ శంకు పువ్వుల్లో ఉన్న కలర్ మొత్తం కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ శంకు పువ్వుల్ని చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాల రోగాలకి ఉపయోగిస్తున్నారంటండి. ఇది జుట్టు కూడా తొందరగా తెల్లబడకుండా చేస్తుందంట. అలాగే మధుమేహ రోగాలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ శంకు పువ్వుల్ని ఎండబెట్టి అలాగే వాటర్లో కూడా మరిగించవచ్చండి. ఈ ఎండబెట్టి తీసుకోవడం వల్ల కూడా యూరినల్ ఇన్ఫెక్షన్లు కూడా దూరం చేసుకోవచ్చు. చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇంకా ఈ శంకు పువ్వుల వల్ల. ఈ పువ్వుల్లో ఉన్న కలర్ మొత్తం కూడా వాటర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ శంకు పువ్వులన్నీ కూడా తీసేసుకోవాలి. ఈ బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. రైస్ అయితే ఉడికిపోయిందండి. నేను వాటర్ అయితే వంపలేదు. నేను ఒక గ్లాసుకి 2 గ్లాసెస్ వాటర్ వేసాను కాబట్టి కరెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదా, రైస్ కూడా మనకు మంచి కలర్ అయితే వచ్చిందండి. ఈ రైస్ మనం నార్మల్ కర్రీస్తో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. మనకు చట్నీలతో తిన్నా కూడా చాలా బాగుంటుందని నేనైతే టేస్ట్ చేశాను. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిపి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన క్యారెట్ అలాగే క్యాప్సికమ్, బీన్స్ కూడా వేస్తున్నాను. మీరైతే క్యాబేజీ కూడా వేసుకోవచ్చండి. అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు.
ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇవన్నీ బాగా వేగిపోతాయి. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ కూడా చూసారు కదా, బాగా పొడి పొడిగా వచ్చిందండి. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాము. ఈ రైస్ అంతా కలిపేసిన తర్వాత మనకు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనం ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా చేసుకున్న ఫ్రైడ్ రైస్ కంటే కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మంచి కలర్తో మనకు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చాలా టేస్టీగా చేసుకున్నాము. ఈ శంకు పువ్వుల వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.